హాయ్, thotakura Curry. ఇది పిల్లలకి పెట్టినా, పెద్దవాళ్ళకి పెట్టినా అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి చాలా అంటే చాలా అవసరము. ఎందుకంటే ఇందులో ఐరన్ చాలా ఉంటుంది అండ్ ఫోలిక్ యాసిడ్ కూడా చాలా ఉంటుంది. మంచి మనకి బ్లడ్ కంటెంట్ కూడా ఎక్కువ వస్తుంది. సో కంపల్సరీ మీరు వారానికి ఒక్క రోజైనా తోటకూర చేసుకొని ఇంటిల్లిపాది తినండి. అండ్ ఆ రెసిపీ వచ్చేసి జస్ట్ ఒక 1 మినిట్లో అయిపోతుంది. Easy and tasty recipe. ఇలా తాలింపు వేసేసుకొని చేసుకుంటే అంత కమ్మగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మీరే రుచి చూస్తారు కదా చేసుకొని. ఇందులో ఓన్లీ పచ్చిమిర్చి వేస్తాము, కారం కూడా వేయం. సో చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి వీటిలో. సో ఇది ఎలా చేసుకుందామో చూద్దాం రండి. జస్ట్ తోటకూర ఇట్లా ఆకులు కట్ చేసుకొని పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకోండి అండ్ ఆనియన్ కట్ చేసి పెట్టేసుకోండి. ఒక ఫుల్ ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ కట్ చేసేసి పెట్టుకోండి. బాణీ పెట్టేసి వేడయ్యాక కొంచెం నూనె పోసుకొని మనము అది కూడా వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవడమే. అండ్ ఆవాలు, జీలకర్ర అండ్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి, టేస్ట్ వస్తుంది బాగా. ఇది మాత్రం ఎవరైనా చేసుకోగలుగుతారు, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. హెల్త్ విషయంలో మాత్రం మీరు అసలు కాంప్రమైజ్ అవ్వకండి. అంటే పిల్లలకు కూడా మంచి హ్యాబిట్స్ నేర్పించినట్టు ఉంటుంది. ఇలాంటి ఇప్పటి నుంచే అలవాటు చేయకపోతే వాళ్ళు తినరు. అది కొంచెం వేడెక్కాక ఆనియన్స్ కట్ చేసుకున్నవి అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేయండి. ఈజీ అండి, వంట అనేది పెద్ద కష్టమేం కాదు, అందరూ చేసుకోగలుగుతారు. కానీ ఇది ఎంత టేస్ట్ ఉంటుందో చూడండి. ఆ ఆకుల్ని మనం తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఒక్కసారి వేసేసుకోవాలి మొత్తము బాణీలో. అది ఆవిరికే మొత్తము దగ్గరకు అవుతుంది. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి కిందికి మీదకి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. జస్ట్ ఒక 2 మినిట్స్ అట్లా అయినాక మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండాలి. మీరు మూత తీసి కలుపుతూ అలా ఒక 5 మినిట్స్ వేసుకోండి. 5 మినిట్స్ కలపాలి, ఎందుకంటే ఈ ఆకు తొందరగా ఉడకదు. ఈ తోటకూర ఆకు కొయ్యకూర అయితే ఉడుకుతుంది కానీ ఇది తొందరగా ఉడకదు. సో మీ పిల్లలు మాత్రం హెల్తీగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఫుడ్ మాత్రం ఇవ్వాల్సిందే. అండ్ ఉప్పు కొంచెం వేయండి. మీరు ఇది చపాతీలోకి తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. జస్ట్ మధ్యలో ఉప్పు వేసి 5 మినిట్స్లో అయిపోతుంది ఓవరాల్గా అయితే. సో మొత్తం లాస్ట్కి మాత్రం ఒక ధనియాల పిండి వేయండి ఒక స్పూను, అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. టేస్టీగా అసలు అన్నంలో ఎక్సలెంట్గా ఉంటుంది, చపాతీలో చాలా బాగుంటుంది. అసలు చూడండి, మీరు ఎక్కువ కష్టపడింది కూడా లేదు, జస్ట్ ఆ ఆకులు తుంచుకోవడమే కష్టం అంతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్.